జై గురుదత్త, శ్రీ గురుదత్త. భక్త మహాశయులకి విజ్ఞప్తి. ఈ నెల 23వ తారీఖు అనగా అమావాస్య శనివారం రోజున పంచముఖి ఆంజనేయ స్వామి వారికి లక్ష తమలపాకులతో అర్చన చేద్దామని భగవంతుడి యొక్క కృపతో నిర్ణయం తీసుకుని ఉన్నాం. ఈ లక్ష తమలపాకుల పూజ ఈ సంవత్సరము వారాహి నవరాత్రులు జరిపించుకున్నటువంటి శివాలయంలో ఉన్న పంచముఖి ఆంజనేయ స్వామి వారికి జరిపించుకుంటున్నాం. లోయర్ ట్యాంక్ బండ్లో ఉన్నటువంటి ఈ శివాలయంలో ఈ సంవత్సరం వారాహి నవరాత్రులు జరిపించాం. స్వామివారి యొక్క నూతన ఆలయం సంపూర్ణంగా పూర్తయిన సందర్భంగా స్వామివారికి ఏదైనా విశేష కార్యక్రమం చేయాలని అనుకుని దానిలో భాగంగా లక్ష తమలపాకులతో అర్చన చేస్తే బాగుంటుందని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఎప్పుడు చేయాలని ఆలోచిస్తున్న తరుణంలో ఈ నెల అమావాస్య శనివారంతో కూడుకున్న అమావాస్య రావడం వలన ఆ రోజున విశేష ఫలితంగా మనకందరికీ ఉపయోగపడుతుందని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. కావున హనుమద్ భక్తులు, రామభక్తులు అందరూ కూడా ఈ యొక్క విశేష లక్ష తమలపాకుల పూజా కార్యక్రమంలో పాల్గొని ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని తెలియజేస్తున్నాం. అలాగే ఈ పంచముఖి హనుమాన్ తత్వం ఏమిటయ్యా అంటే 5 ముఖాలతో ఉన్న హనుమంతుడిని మనం పిలుచుకునే పేరులోనే మనకు అర్థమవుతోంది. ఈ 5 ముఖాలు కూడా హనుమాన్, గరుడ, నారసింహ, వరాహ, హయగ్రీవ 5 ముఖాలతో కలిపి, 5 ముఖాలు అంటే ఇక్కడ 5 రకాల శక్తులతో కూడుకున్న హనుమంతుడు అన్నమాట. ఆ శక్తులు మనందరికీ ఆ దేవతా రూపాన్ని మనం ప్రతిష్ఠించుకుని మనం అర్చించడం ద్వారా ఆ 5 రకాల శక్తులు కూడా ఎక్కడైతే విగ్రహ ప్రతిష్టాపన చేసి ఉన్నామో అక్కడి నుంచి 5 రకాల శక్తులు కూడా ఉద్భవించి పూజ చేసిన వాడికి, పూజ చేయించిన వాడికి, అలాగే అక్కడ శక్తి ఉత్పన్నమైనప్పుడు అక్కడ ఆరా పెరిగి ఎంతవరకు అయితే ఆ శక్తి పెరిగి ఉంటుందో ఆ శక్తిలోకి ప్రవేశించిన ప్రతి వ్యక్తికి కూడా ప్రయోజనం కలుగుతుంది. మరి హనుమంతుడికి తమలపాకులతో పూజ చేస్తే చాలా సంతుష్టి చెందుతాడట. అటువంటిది లక్ష తమలపాకులతో మనం అర్చన చేసుకుంటున్నాము. లక్ష అంటే ఇక్కడ లక్ష సంఖ్య అని కాదు, లక్ష అంటే అనంతము అని అర్థము. కాబట్టి అనంతమైన తమలపాకులు మనకి ఎన్ని వీలైతే అన్ని తమలపాకులు తీసుకొచ్చి స్వామివారికి సమర్పించవచ్చు. అలాగే విశేషంగా నవనేత సేవ అంటే వెన్నతో మొత్తం స్వామివారికి వెన్నతో విగ్రహాన్ని అంతా కూడా వెన్నతో మంత్రపూర్వకంగా స్వామివారిని సేవ చేయడం జరుగుతుంది. తదుపరి ఆ వెన్న ప్రసాదం తీసుకోవడం వలన జ్ఞానం, విద్యాభివృద్ధి కలుగుతుంది. ఎవరైతే మందబుద్ధితో ఉన్నారో వారు ఆ వెన్న ప్రసాదం తీసుకోవడం వలన ప్రయోజనం కలుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసిందిగా తెలియజేస్తున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.